హలో అందరికీ. ఈ కర్రీ చేసిన తర్వాత ఇంకా దాని స్మెల్‌కి నేను ఇంకా వెంటనే రైస్ పెట్టేసుకొని తినేసాననమాట. ఆ కర్రీ ఏంటో మీకైతే చూపిస్తాను, మీరు చూసేయండి. ఇది వచ్చేసి బీరకాయ dry fish అనమాట. చాలా మంది చేస్తూనే ఉంటారు. మంచి కాంబినేషన్. ఈ dry fish కూడా కొరమేనువి. సో వీటినైతే కొంచెం ముందు ఆయిల్లో ఫ్రై చేసుకుని పక్కకు పెట్టేసుకోండి. బీరకాయలు కూడా ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ ఒక ఆనియన్, టూ పచ్చిమిర్చి ఇవి డ్రై ఫ్రై చేసి తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి వెల్లుల్లి అయితే ఎక్కువగానే వేయండి. కరివేపాకు ఇవైతే కంపల్సరీ ఉండాల్సిందే కర్రీకి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ఇవే ఈ కర్రీ మొత్తం ఫ్లేవర్ని ఇచ్చేవి. ఇంకా ఒక two spoon half tea spoon పసుపు కూడా యాడ్ చేసుకోండి. అవన్నీ కొంచెం వేయించిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసి ఇలా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత బీరకాయలు కూడా యాడ్ చేసేసి ఇవి మొత్తం మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ మూత పెట్టేయండి. ఎందుకంటే బీరకాయ కుక్క కొంచెం మగ్గటానికి ఈజీగా కుక్ అయిపోతుంది. బీరకాయ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీంట్లో వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇలా వాటర్ అంతా ఇలా బయటకు వచ్చేసింది కదా, ఇదంతా మళ్ళీ అబ్జర్వ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం యాడ్ చేసి ఈ వేయించి పెట్టుకున్న ఫిష్ కూడా యాడ్ చేసేసి మొత్తం మిక్స్ చేసేసి ఓపెన్గానే మీడియం ఫ్లేమ్లో ఈ వాటర్ అంతా డ్రై అయ్యి ఆయిల్ పైకి వచ్చే వరకు కుక్ చేసుకోండి. అలా వదిలేయద్దు, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగున అతుక్కుపోతుంది. సో కర్రీ అయితే మంచిగా రెడీ అయిపోయింది. నా కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.